అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. ఈరోజైతే జిమ్మా నమాజ్ కూడా కంప్లీట్ చేసుకున్నానండి. లేడీస్ 7 డేస్ రెస్ట్లో ఉన్నప్పుడు కూడా మనము తస్బీ వజూ చేసుకొని తస్బీ అయితే చదవచ్చండి. ఖురాన్లో తస్బీ కాకుండా మామూలుగా మనం అస్తగ్ఫిరుల్లా, ఇంకా చిన్న చిన్నవి సుబ్హానల్లా ఇలాంటివి ఏమైనా చదువుకోవచ్చండి. అవి అలాగే ఉండడం అంత కరెక్ట్ కాదు. ఏదైనా తస్బీ అయితే కంపల్సరీ చదవచ్చు. అరబ్బీ చదవకూడదండి. ఉర్దూలో ఏవైనా పుస్తకాలు తీసుకుని హదీస్లు అవి చదువుకోవచ్చండి. మనము ప్రతి జిమ్మా నమాజ్కి కంపల్సరీ ఎంటర్ అవ్వాలండి. లేడీస్ అసలు ముస్లిమ్స్ అయినా మసీద్లో బయాన్ అయిపోగానే వాళ్ళు నమాజ్ చేస్తున్నారు అన్నప్పుడు మనం ఇంట్లో కూడా నమాజ్ చేయడం వల్ల అది జమాత్ నమాజ్ అవుతుందండి. వాళ్ళతో మనకి మన నమాజ్ కూడా ఎంటర్ అవుతుంది. అది మళ్ళీ వచ్చేసి మనం గోర్లు అవి తీసినప్పుడు మన హెయిర్ దువ్విన హెయిర్ రాలిన హెయిర్ అంతా ఒక దగ్గర కవర్లో ఎక్కడైనా జాగ్రత్త పరిచి ఎక్కడ ఇంట్లో ఎక్కడంటే అక్కడ వేయకూడదండి. ఎక్కడంటే అక్కడ పడేయకూడదు. అవి మనం ఒక గుంట తవ్వి ఆ గుంటలో పెట్టేసేయాలి, మట్టి వేసేసేయాలి. బయట మన పెరట్లో ఎక్కడైనా కుండీల్లో ఎక్కడైనా మట్టిలో వేసేసి పెట్టేసేయాలండి. అలా ఎలా అంటే అలా డస్ట్బిన్స్లో ఎక్కడంటే అక్కడ వేయడం అంత కరెక్ట్ కాదండి. ఎందుకంటే మనం చనిపోయిన తర్వాత మన కబర్లో అవన్నీ వచ్చి మనల్ని చుట్టుముట్టేస్తాయంట, మన శరీరం మొత్తం. ఇదైతే హదీసుల్లో చెప్తూ ఉంటారండి. అందుకని మనం అవి అలా పడేయకూడదు. గిన్నెలు కానీ అవి వాటికని వీటికని కూడా మన ముస్లిమ్స్ అయితే ఇవ్వరండి, ఇవ్వకూడదు కూడా. అవన్నీ మనం జడలు కూడా ఊరికూరికే కట్ చేయకూడదండి. హెయిర్ అయితే మన ముస్లిమ్స్లో లేడీసు జడని కట్ చేయకూడదండి. అలా చేయకూడదని ఉందండి హదీస్లో అయితే. మనం ప్రతి నమాజ్ తర్వాత తల మీద సైడ్కి మనం ఎడమ సైడ్ ఒక సైడ్కి తల మనం అన్నం తినే చేయి ఉంటుంది కదండి, ఆ చేతిని మన సైడ్ అటు సైడ్ తలకు ఒక సైడ్గా పెట్టి మనం కొన్ని కొన్ని అయితే చదవాలండి. యా కవియు యా కవియు యా కవియు 11 టైము. తర్వాత బిస్మిల్లా అని మళ్ళీ అల్లాహు మళ్ళీ ఖుల్హు ఇన్నా తోయినా కల్కము సర్ఫసల్లి లేరబ్బిక వనహ ఇన్నా షైనాగా హువల్ అక్బర్, అది 11 టైం చదవచ్చు. లేదంటారా వల హోలా అల్ హోతా ఇల్లా బిల్లా అలీవుల్ అజీమ్, వల హోలా అల్ హోతా ఇల్లా బిల్లా అలీవుల్ అజీమ్ 22 టైం చదివితే చాలా మంచిదండి. మన నమాజ్ అయితే ఎప్పుడూ వదులుకోకూడదు. మనం నమాజ్ చేస్తున్నాము, మన నమాజ్ దాకా వెళ్ళి ప్రతి నమాజ్ని చేస్తున్నాము కంప్లీట్గా అంటే మనం అల్లా దృష్టిలో దగ్గరగా ఉన్నామనండి. అదైతే మనకి చాలా అదృష్టం మనకు ఉంది అనే ఒక మోకా మనం ఎప్పుడు వదులుకోకూడదు. ఇదైతే తప్పకుండా పాటించండి. మనం వేళ్ళ మీద తస్బీలు చదవడం వల్ల మనమైతే అన్ని విధాలుగా సేఫ్లో ఉంటామండి. మనం ఏ చేత్తో చదువుతుంటామో ఆ చేయితో మనం ఏమి చేసినా బరకత్ అవుతుంటది. అంతకి అంతకి ఎక్కువ అవుతది. అంటే మనము ఏదైనా ఫుడ్ వండుతున్నాము, అంతా బరకత్ అవుతుంది. ఎవరికైనా దానం ఇస్తున్నాము, అది ఇంకా వాళ్ళకి ఇంకా ఇచ్చే అవకాశాలు వస్తాయి. మనం ఏదైనా కొంటున్నాము, అది ఇంకా కొనే అవకాశాలు ఉంటాయి. మనం ఏదైనా చదువుతున్నాము, తస్బీ చదువుతున్నాము, మనం వేళ్ళ పైన చదవడం వల్ల మనం సమాధిలో కూడా ఆ వేళ్ళన్నీ ఒక వెలుగులాగా రోషనితో ఉంటాయన్నమాట. అంటే ఒక సూర్యుడు ఎంత మెరుస్తుంటాడో అలా మన వేళ్ళు కూడా అలా మెరుస్తూ, కవర్లో చీకటిగా ఉంటుంది కదండి, ఆ చీకటి తొలగిపోయి వేళ్ళన్నీ మనం తస్బీలు చదువుతున్నాం కదా, అవన్నీ మెరుస్తూ వెలుగుతో నిండిపోతుంది కవర్ అయితే. అలా మనం ఎప్పుడు ఆ మోకాలు చిన్న చిన్నవేనండి, అవి పెద్ద మనమేమి కష్టపడేవి కాదండి. కూర్చున్నామా ప్రశాంతంగా ఇలా చేయడం వల్ల చాలా మనం చాలా అదృష్టాన్ని పొందుతున్నట్టు. ఆ అదృష్టాన్ని ఎవరు ఎందుకు వదులుకోవాలి చెప్పండి? అన్నీ మన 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 దగ్గరే ఉన్నాయండి. మనమే కేర్లెస్ చేసుకుంటున్నాము. ఇది చెడైనా మంచైనా మంచి మనసుతో అందరి కోసం దువా చేయాలి. అందరూ బాగుంటేనే అండి మనకి దేవుడు ఇంకా చాలా గిఫ్ట్స్ ఇస్తుంటాడు. మనకు అంటే అనుకోని గిఫ్ట్స్ వస్తుంటాయి, మనం అనుకోము, కానీ అన్నీ అలా సాగిపోతూ మంచిగా సాగిపోతుంటుంది. ఎన్నో కష్టాలుంటాయి, కానీ మనం మనసు నిండా హ్యాపీగా ఉన్నట్టే ఉంటాం అంతే. అది దేవుడు అలా ఉంచుతాడు. మన చుట్టూ కష్టాలున్నా ఎన్నో ఉన్నా ఆ బాధలు మన దాకా రానివ్వడు. అంత గొప్ప అల్లా అండి. అల్లాని ఎప్పుడు మనం మంచి మనసుతో దువా చేసుకోవాలి. నమాజ్ అయితే వదలొద్దు. ఓకే అండి. ఈ శుక్రవారానికి ఇవి కొన్నే చెప్తున్నాను. మళ్ళీ మళ్ళీ చెప్పడానికి నేను ప్రతి నమాజ్లో కొన్నైనా చెప్పడానికి ట్రై చేస్తాను. నాకైతే ఇంట్లో కొన్ని పనులు ఉండడం వల్ల త్వరగా త్వరగా నేను నమాజ్ అయితే కంప్లీట్ చేసుకుంటున్నాను. నమాజ్ అయితే నేను నమాజ్ చేయని వేళలో నేనైతే చాలా ఏడుస్తాను, బాధపడతాను. అల్లా ఎందుకు నేను నమాజ్కి దూరం అవుతున్నాను అని ఒక్కసారి కాబట్టి ఒకసారి ఆలోచించండి. అయితే అల్లాతో మాట్లాడండి. అల్లా మనకి ఒక బెస్ట్ ఫ్రెండ్, మదర్ కంటే ఎక్కువ మాట్లాడండి. మన అల్లా ప్రతి బాధ, మాట, మన కన్నీళ్ళన్నీ తొలగిస్తాడండి. అన్ని మాట వింటాడు. మనం ఏం చెప్పుకుంటున్నా వింటాడండి. ఇంట్లో చెప్తారండి హదీసుల్లో, ఇంట్లో ఉప్పు అయిపోయినా ఏదైనా లేని వేళలో కూడా అల్లా ఈరోజు ఇంట్లో ఇది లేదు అని మనం మెయిన్ చెప్పాల్సింది అల్లాకి. తర్వాత ఇంట్లో అది ఆటోమేటిక్గా అది మనకి వచ్చేస్తుంది అంతే. అది మన మైండ్లో ఎప్పుడు మనసు నిండా అల్లా ఉంటాడో అది అన్నీ అలా సాగిపోతాయి. ఏది ఉన్నా లేకపోయినా ఉద్యోగాలే కాదండి, కష్టాలే ఉండవండి. Okay, thank you. అల్హమ్దులిల్లా, సుబ్హానల్లాహ్, అల్హమ్దులిల్లాహి, వలా ఇలాహ ఇల్లల్లాహు, అల్లాహు అక్బర్, ఆమీన్, రబ్బుల్ ఆలమీన్.